అనుషక్త రేఖలు, మిళిత రేఖలు. ఒక బిందువు గుండా పోయేటట్టు ఎన్ని రేఖలను గీయగలరు? ఒక తలంలో ఒక బిందువు గుండా పోయేటట్టు ఎన్ని రేఖలను గీయగలరు? ఒకసారి చాట్ బాక్స్లో ఆన్సర్ని చాట్ చేయండి. ఒక బిందువు తీసుకుంటున్నాను. ఏ అనేటువంటి బిందువు తీసుకుని ఆ బిందువు గుండా ఒక్క రేఖను గీచాను. ఇంకేమన్నా గీయవచ్చా? ఇంకొక రేఖను గీచాను, రెండు అయినాయి. మరి అదే బిందువు గుండా ఇంకా రేఖలను గీయవచ్చా? చూడండి ఒక్కసారి. సో ఈ విధంగా ఒక బిందువు గుండా పోయేటట్టు అనంత రేఖలను గీయవచ్చును. ఒక తలంలో ఒక బిందువు గుండా పోయేటట్టు అనంత రేఖలను గీయవచ్చును. ఏ మరియు బి అనే రెండు బిందువుల గుండా పోయేటట్టు ఎన్ని రేఖలను గీయగలరు? ఇప్పుడు ఒక బిందువు కాకుండా రెండు బిందువులు ఉన్నట్టయితే ఆ రెండు బిందువుల గుండా పోయేటట్టు ఎన్ని రేఖలను గీయగలరు? ఆన్సర్ చెప్పండి. సో ఇప్పుడు ఒక బిందువు తీసుకున్నాను, బి బిందువు తీసుకున్నాను. బి బిందువు గుండా కూడా అనంత రేఖలను గీయవచ్చు. కానీ ఏ మరియు బి అనే రెండు బిందువుల గుండా పోయేటట్టు ఒకే ఒక రేఖను మాత్రమే గీయగలము. రెండు బిందువుల గుండా పోయేటట్టు ఒకే ఒక రేఖను మాత్రమే గీయగలము. ఓకే, ఇప్పుడు మరి అనుసక్త రేఖలు అంటే ఏంది? మనం ఇదివరకు ఏం చెప్పుకున్నాం? ఒక బిందువు గుండా అనంత రేఖలను గీయవచ్చని చెప్పుకున్నాం కదా. అందులో మూడు లేదా అంతకంటే ఎక్కువ సరళ రేఖలు ఒకే ఒక బిందువు గుండా ఖండించుకున్నట్టయితే ఆ సరళ రేఖల్ని మిళిత రేఖలు లేదా అనుసక్త రేఖలు అంటాం. ఆ ఖండించుకున్నటువంటి ఆ బిందువునే మిళిత బిందువు అంటాము. మామూలుగా రెండు రేఖలు ఒకే ఉమ్మడి బిందువును కలిగి ఉంటే వాటిని ఖండన రేఖలు అంటాం. ఆ బిందువును ఖండన బిందువు అంటాం. కానీ మూడు లేదా అంతకంటే ఎక్కువ సరళ రేఖలు ఒక బిందువు గుండా పోయినట్లయితే ఆ బిందువును అనుసక్త బిందువు లేదా మిళిత బిందువు అంటాము. ఆ రేఖలనే అనుసక్త రేఖలు లేదా మిళిత రేఖలు అంటాము. ఒకసారి తలం పైన చూడండి. ఒక బిందువు తీసుకున్నాను. ఆ బిందువు L, M, N అనేటువంటి మూడు సరళ రేఖలు ఒక బిందువు గుండా పోయినాయి కాబట్టి వాటిని మనం అనుసక్త రేఖలు అంటాము. ఆ బిందువునేమో అనుసక్త బిందువు అని అంటాము. మరొకసారి చూడండి డెఫినేషన్. మూడు అంతకన్నా ఎక్కువ సరళ రేఖలు ఒకే ఒక బిందువు వద్ద గుండా పోతే ఆ సరళ రేఖలను మిళిత రేఖలు లేదా అనుసక్త రేఖలు అంటాం. ఆ బిందువునే మిళిత బిందువు అని అంటాము.